నమస్తే అందరికీ. డ్రెస్ చూసిరా, ఇది peplum top palazzo type stitch చేసిన అనమాట. meeshoలో తీసుకున్న ఫ్యాబ్రిక్తో అయితే నేను ఇలా స్టిచ్ చేసిన అనమాట. పెప్లం టాప్ ఆల్రెడీ నేను డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తా, స్టిచ్చింగ్ చేసి పోస్ట్ చేసిన అనమాట. కొత్త వాళ్ళు ఉంటే కం కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకుని అయితే చూడండి. పలాజో ప్యాంట్ అయితే స్టిచ్చింగ్ చూపిస్తా. ఇది చూసిరు కదా, ఇది meesho fabric అనమాట. ఫైవ్ మీటర్స్ వచ్చిందనమాట మనకి బుక్ చేసుకుంటే. అయితే నేను ఇందులో టూ మీటర్స్ అట్లా తీసుకుంటున్నాను అనమాట. ఎందుకంటే మామూలుగా ప్లాజో కాబట్టి కొంచెం టూ మీటర్స్ తీసుకుంటే సరిపోతుంది అనమాట. చిన్నపిల్లలకైతే జర వన్ అండ్ హాఫ్ మీటర్ అట్లా తీసుకోండి సరిపోతుంది. ఇదైతే మనము ఫస్ట్ టూ ఇంచ్ అయితే పైన పెట్టుకోవాలన్నమాట. పైనుంచి కిందికి టూ మీటర్స్ బెల్ట్ కోసం పెట్టుకోవాలన్నమాట. అదే మనకి ఎలాస్టిక్ ఇస్తాం కదా, దానికోసం పెట్టుకోవాలన్నమాట. అది తప్పకుండా తీసుకోండి. మీరైతే ఇది కిస్తా సైజు ఎంత ఉన్నా చూసుకొని దాని దాన్ని ఫస్ట్ మెజర్ చేయండి, ఎందుకంటే కన్ఫ్యూజ్ కాకుండా ఉంటుంది అనమాట. దాన్ని మెజర్ చేసుకున్నాక టూ ఇంచు ఎక్స్ట్రా మెజర్ చేసుకోండి, ఎందుకంటే లూజ్ కావాలి కదా మనకి, అందుకోసం అన్నట్లు. చూసిరా, ఇట్లా టూ ఇంచెసే ఎక్స్ట్రా మార్జింగ్ చేసుకోవాలన్నమాట. ఎందుకంటే లూజ్ ఉంటేనే కదా, ఫ్రీగా ఉంటేనే కొంచెం మంచిగా ఉంటుంది కదా పాయింట్, అందుకోసం అన్నట్టు నేను ఇట్లా స్టిచ్ చేసాను అనమాట. మనమైతే గుర్తుపెట్టుకోరు, ఇందులో మీరు ఎంత ఖాళీ మనం టూ ఇంచెస్ గీసుకున్నాం చూడండి, ఆ గీత కాంచి మీకు ఎంత ఖాళీ లూజ్ వస్తే అంత ఖాళీ లూజు ఫస్ట్ ఈ లోపల మెజర్ చేసుకోండి. ఎక్స్ట్రా ఏమైనా ఉంటే ఎక్స్ట్రా తర్వాత పెట్టుకోవాలన్నమాట. ఎందుకంటే మనకి మలుచుకుంటే కూడా అక్కడ వరకే రావాలి కదా, మీరు ఎంతవరకు కాలు పెట్టుకోవాలనుకుంటారో అంతవరకు మెజర్ చేసుకుని అయితే పెట్టుకోండి. నేనైతే థర్టీ సెవెన్ పెడుతున్నాను అనమాట, నాకు ఖాళీ లూజు అంతుందని. తర్వాత మళ్ళీ మనము టూ ఇంచు ఎక్స్ట్రా పెట్టుకుందాం, ఎందుకంటే మలుచుకోని కోసం అనమాట. ఇది పైన టూ ఇంచు ఎలాస్టిక్ కోసము, టూ ఇంచు ఇక్కడ మళ్ళీ మనము కాలు మలుచుకోనీకి అనమాట. కరెక్ట్గా మీరు గీత గీసిరా ఆ గీత వరకు మలుచుకోవాలన్నమాట. అప్పుడు మీకు కరెక్ట్ కరెక్ట్ వస్తుంది అనమాట పాయింట్ కొలత. నేను చెప్పేది అర్థమవుతుందని అనుకుంటున్నా. చూసిరా, టూ ఇంచ్ ఏమో అది బెల్ట్ కోసం, అది మనకి ఎలాస్టిక్ కోసం అనమాట. నడుక్కడ మళ్ళీ వేరే యాడ్ చేయకుండా అంత ఇందులోనే పెడుతున్నాను అనమాట నేను. చూసి ఇప్పుడు మనము కిస్తా మెజర్ చేసుకుందాం అనమాట. నేనైతే ఇక్కడ ఫోర్టీన్ పెడుతున్నాను అనమాట, కొంచెం లూజ్ కోసం అనమాట. మినిమం మీడియం అయితే మినిమం పన్నెండు సరిపోతుంది మనకి. ఇంకా కొంచెం లూజ్ కావాలంటే పద్నాలుగు పెట్టుకోండి. చిన్నపిల్లలకైతే పన్నెండు పది ఆప్షను. ఒక ట్వెల్వ్ ఫోర్టీన్ ఇయర్స్ పిల్లలకైతే మీరు ట్వెల్వ్ టెన్ పెట్టండి సరిపోతుంది అనమాట. ఒక నైను టెన్ ట్వెల్వ్ అట్లున్న పిల్లలకైతే, కొంచెం ఫిఫ్టీన్ ఫోర్టీన్ ఉన్న పిల్లలకైతే కంపల్సరీ ట్వెల్వ్ పెట్టండి. కొంచెం పెద్ద పిల్లలు కొంచెం హైట్ ఉన్నారనుకోండి ఫోర్టీన్ అట్లా పెట్టుకుంటే ఇంకా ఫ్రీ ఉంటుంది అనమాట. ఇక్కడైతే నేను మళ్ళీ త్రీ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నాను అనమాట. ఇది కిస్తా లూజ్ కోసం అన్నట్టు, లూజ్ ఉండాలి కదా దానికోసం త్రీ ఇంచెస్ టూ ఇంచెస్ తీసుకోండి మీరు వీలుంటే. నేను టూ త్రీ ఇంచెస్ తీసుకున్నాను అనమాట. చూడండి ఇట్లయితే గీసుకోవాలన్నమాట. మనకి మనకి బ్లౌజులు కుట్టుకుంటే ఆల్మోస్ట్ అర్థమవుతుంది కదా, మనము ఆ చంకలు తీసుకున్నట్టే తీసుకోవాలన్నమాట, అంతే, విచిత్రం ఏం లేదు ఇక్కడ.
ఆల్రెడీ స్టిచ్చింగ్ వస్తే మాత్రం కంపల్సరీ అర్థమవుతుంది అనమాట ఇది. ఇక్కడైతే మనము లూజింగ్ కోసం తీసుకుందాము, అంటే ఖాళీ లూజు ఎంత ఉంటే ఇష్టము. ఇది నేనైతే టెన్ పెడుతున్నాను అనమాట. చూడండి, ఇష్టము ఎయిట్ పెట్టుకోవచ్చు, టెన్ పెట్టుకోవచ్చు. ఇంకా లూజ్ కావాలి మనకి కాళ్ళ దగ్గర అనుకుంటే ట్వెల్వ్ కూడా పెట్టుకోవచ్చు. నేనైతే టెన్ టెన్తో ఆపేస్తున్నాను అనమాట. మనకి నార్మల్గా పిల్లలు నైట్ ప్యాంట్ల లాగా కూడా ఇట్లా ఈ మోడల్ స్టిచ్ చేసుకోండి, బాగుంటుంది. మనం కుట్టుకుంటే కొంచెం స్టాండర్డ్ ఉంటాయి కదా. ఇట్లయితే క్లాత్ తీసుకొని అయితే స్టిచ్ చేసుకోండి. ఒక two metre one and half metre అయితే మనకు సరిపోతుంది అనమాట. నేనైతే ఇట్లా ఒక కరువు షేప్లో అయితే గీసుకోవాలన్నమాట. చూస్తురా, నేను ఇక్కడ బ్లూ గీత కనబడుతుంది, ఇట్లా చూపిస్తున్న ఏళ్ళతోటి. అట్లయితే గీసుకోండి, కొంచెం కరువు షేప్లోగా తీసుకోండి, బాగా వస్తుంది పాయింట్ అయితే. ఇట్లయితే కట్ చేసుకుందాం మనం నీట్గా అండి. ఒక కరువు షేప్లో గీసుకోవాలన్నమాట. ఇది కొంచెం వచ్చేస్తే తెలిసిపోతుంది మనకి ఆడికి ఎట్లా గీసుకోవాలి ఏందని గీత గీసినప్పుడే. లేదా పైన అయితే మనకు టూ ఇంచ్ కదా, ఇక కట్ చేయాల్సిన అవసరం లేదనమాట మనకి. ఇదైతే కిస్తా పాటు ఉంది కదా, దాన్ని అయితే కట్ చేసుకోవాలి మనకి. చూడండి అంతే, చూసారా ఇట్లా షేప్ వస్తుంది అనమాట. అర్థమైపోతుంది ఆటోమేటిక్గా మనకి కట్ చేస్తుంటే. చూడ ఓపెన్ క్లోజ్డ్ మన వైపు ఉంది కదా, చూడండి మీకు అర్థమవుతుంది. ఇట్లా ఓపెన్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. రైట్ రాంగ్ అయితే కంపల్సరీ చూసుకోవాలి. అయినా తెలుస్తుందిలే, ఈ క్లాత్ తెలుస్తుంది ఈజీగా మనకి. ఇట్లా నీట్గా వేసుకున్నాక ఇక్కడైతే మనకి ఫ్రంట్ ఉంది కదా, ముందు భాగం కుట్టుకునే వైపు అయితే ఒక టూ ఇంచెస్ అంతా గీసుకోవాలన్నమాట. ఇట్లా కరువు షేపు లాగా నేను ఇక్కడ కట్ చేసా చూడండి మీరు. ఇది ముందు వైపుకి అట్లా కట్ చేసుకున్నాను అనుకోండి, బ్యాక్కి మంచిగా నిలుస్తుంది అనమాట నడుము మీద, అందుకోసం అట్లా కట్ చేస్తున్నాను అనమాట. ఇది ముందు ఇప్పుడు నేను కట్ చేసింది కుట్టుకునేటప్పుడు చూసుకోండి, రాసుకోండి, లేకపోతే ఒక టూ ఇంచెస్ అంతా కిందికి గీసుకొని ముందు వైపుకి కట్ చేసుకోవాలన్నమాట. మనము బోట్ నెక్కి ఎట్లా చంక వైపు కట్ చేస్తామో అట్లా కట్ చేసుకోవడమే. ఇది కూడా అర్థం కావాలని చెప్తున్నాను అనమాట నేను. చూసిరా ఇట్లా వేసుకోవాలి రివర్స్లో మనము. చూసిరా ఫ్రంట్ భాగం వైపు మనకి డౌన్ ఉండాలన్నమాట, అంటే ముందు భాగం వైపు మనకు డౌన్ ఉండాలి. ఇదైతే అయిపోయింది అనమాట మనకి. అర్థం కాకపోతే కామెంట్ చేయండి, నేను కంపల్సరీ రిప్లైలు ఇస్తాను, సరేనా. ఫస్ట్ అయితే మనం ఖాళీ లూజు స్టిచ్ చేసి కాలుని కుట్టే కుడదాం అనమాట. ఇప్పుడు చూసిరా మనకు ఆ గీత ఉంది కదా, ఆ గీత వరకు వచ్చేటట్టు అయితే కుట్టాలన్నమాట. చూడండి వస్తుంది. ఆ గీత వరకు కుట్టుకున్నాం అనుకోండి, మనకి అసలు మనం ఎంత కొలత పెట్టుకున్నామో అంత కొలత ఉంటుంది అనమాట. అప్పుడు పొడుగు అవ్వదు, పొట్టిగా అవ్వదు అనమాట. నీట్గా మనం ఎంత వరకు పెట్టుకోవాలనుకుంటున్నామో అంతవరకు ఉంటుంది అనమాట. అదైతే కంపల్సరీ గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు టూ ఇంచెస్ కదా మనం కింద తీసుకొని దాని అంతా మలుచుకొని కుట్టుకుంటే సరిపోతుంది. ఇది కాల్ కాల్ అనమాట. ఇది కాల్ కాడ స్టిచ్ చేస్తున్నాను నేను. సరే ఎట్లయితే వచ్చిందనమాట. ఫస్ట్ అయితే కాలు ఇవన్నీ స్టిచ్ చేసుకోండి, నీట్గా అయిపోతుంది అనమాట. అందుకే చెప్పినా కదా జల్దీ అయిపోతుందని, జల్దీ కంప్లీట్ అవుతుంది అనమాట మనకి ఇట్లా స్టిచ్ చేసుకుంటే.
ఇట్లయితే చూడండి ఒక హాఫ్ ఇంచ్ అంతా లోపలికనే వేస్తున్నా చూడండి కుట్టుని. అంతే, అంత ఒకే తిరుగా కుట్టుకోవాలన్నమాట. హాఫ్ ఇంచ్ లోపలికనే కుట్టుకోవాలి. చూడండి ఇట్లానే ఇట్లా కిస్తా వరకు కుట్టుకొని వదిలేసుకోవాలి. ఇంకో కాలు కూడా అట్లనే కుట్టుకోవాలి కంపల్సరీ. చూడండి చూసారా, అట్లా పావు ఇంచ్ అంతనా హాఫ్ ఇంచ్ అంత అది ఇష్టము క్లాత్ని బట్టి. రెండు వైపులా నేను అట్లనే స్టిచ్ చేసిన అనమాట రెండు కాళ్ళని. అయితే ఒకటి మనము రైట్ సైడ్ తిప్పుకొని చూడండి, రాంగ్ సైడ్ ఉన్న దాంట్లో ఇట్లా తొడుగుతున్నా. ఇది కొంచెం చూస్తేనే అర్థమైతే, స్కిప్ చేస్తే అర్థం కాదనమాట. చూడండి ఇట్లయితే పెడుతున్నాను అనమాట. మనకి ఆ కిస్తాల కాంచే స్టిచ్ చేద్దాం మనము, అప్పుడు నీట్గా వస్తుంది అనమాట. కిస్తా కిస్తా దగ్గర నీట్గా ఉంటుంది అనమాట. చూడండి ఇప్పుడు నేను ఇట్లా పెడుతున్నా కదా, అట్లా మనకి అవి కుట్టుకున్నాం కదా అవి ఇప్పుడు నేను చూపిస్తా. చూసారా ఇట్లా వచ్చింది. Wrong side wrong side right side కరెక్ట్గా ఒకే వైపునే అనమాట. రాంగ్ సైడ్ ఆపోజిట్ ఆపోజిట్ ఉందనమాట. చూస్తే మీకు కుడుతుంటే తెలిసిపోతుంది. ట్రై చేయండి ఫస్ట్, కుట్టకుండా మీరు ఇట్లా పెట్టి చూడండి తెలుస్తుంది. ఏదైనా ఒకసారి తెలుసు పెడుతుంటేనే కదా తెలిసేది, రాదని అనుకోద్దు, అందరికి వస్తుంది, ఈజీ వస్తుంది కటింగ్ అండ్ స్టిచ్చింగ్ చూస్తుంటేనే. సో మనకైతే ఇట్లా స్టిచ్ చేసుకోవాలన్నమాట. ఇది నేను కుట్టేది కిస్తా మాత్రమే. చూడండి మనకు కిస్తా వైపే కుడుతున్నాను అనమాట. రెండో కుట్టు కూడా మళ్ళీ దాని మించుకోలు వేసుకొని లాస్ట్ వరకు తీసుకెళ్దాము. కుట్టు తీసిన కాంచే కుడుతున్నాను, కుట్టు ఫినిష్ అయింది కదా ఆ నుంచే మళ్ళీ వేస్తున్నాను అనమాట ఆ కిస్తా వరకు. చూడండి రెండు రెండు కుట్లు అయితే కంపల్సరీ వేసుకోవాలి తప్పకుండా. రెండేంది వీలుంటే మూడు కూడా వేసుకోండి, మనది మనకు కదా స్టిచ్ చేసే పిల్లలకి. ఇట్లయితే స్టిచ్ చేయండి. చూసారా కిస్తా కాంచి మళ్ళీ పైకి అనమాట, అదే లైన్లో పైకి అనమాట. ఇట్లా నీట్గా అనుకుంటే అయితే స్టిచ్ చేయాలి. ఇది అర్థమవుతుందని అనుకుంటున్నా. ఇట్లయితే స్టిచ్ చేసుకోవాలి పై వరకు. ఇది కూడా మళ్ళీ రెండు సార్లు వేసుకోవాలి కుట్టు. ఇట్లయితే పెట్టుకొని ఇది లాస్ట్ అది లాస్ట్ అనమాట. మనకి పై భాగానికి కిస్తా కంచి మళ్ళీ కుట్టేద్దాము. కిస్తా కంచి మళ్ళీ ఇటు పైకి వేద్దాం. అటు వేసేసినాం కదా అదే లైన్లో ఇటు ఇటు వేస్తే సరిపోతుంది అనమాట. ఇట్లయితే స్టిచ్ చేయాలని స్టిచ్ చేయాలన్నమాట మనకి. చూడండి చాలా ఈజీ, తొందర అయిపోతుంది. అర్థం చేసుకోవాలి ఫస్ట్ వీడియోని. ఎక్కడన్నా చిన్నదే కదా, వీడియోని స్కిప్ చేసి అర్థం కాదనమాట. చూడండి ఇప్పుడు నేను ఇందాక పెట్టిందాన్ని రివర్స్ తీస్తున్నాను అనమాట. చూడండి మనకి ఇట్లా వస్తుంది అనమాట. చూసిరా ఇట్లా రైట్ సైడ్ తీసుకున్నాను అనమాట. ఇట్లా నీట్గా వస్తుంది అనమాట. ఇక మనకి నెక్స్ట్ ఏముంది, ఎలాస్టిక్ ఎక్కిచ్చేది మాత్రమే ఉంటుంది అనమాట. చూసిరా ఎంత ఈజీ అయిపోతుంది అనమాట. ఇట్లయితే మనకి అట్లా అక్కడ అట్లా కుట్టుకోవడం ఏంటంటే మనకు కరెక్ట్ వస్తుంది, మనకి ఇస్తా ఎగురు దిగురు రాకుండా నీట్గా వస్తుంది అనమాట. అందుకే మనం ఏముంది, మనం టూ ఇంచ్ తీసుకున్నాం కదా, టూ ఇంచ్ని మలిసి కుట్టుకోవాలన్నమాట.
ఎలాస్టిక్ ఎక్కించుకునేటానికి ఒక ఇట్లయితే చూస్తురా, ఇట్లనే కుట్టుకోవాలి అంతే. చూడండి అర్థమవుతుందని అనుకుంటున్నాను. కొంచెం మీకు ఇట్లా రాలేదనుకోండి, కొంచెం ఫస్ట్ చిన్నది మలిచి కుట్టుకున్నాక మళ్ళీ ఒకసారి మలిచి కుట్టండి. లేదు వస్తుంది అనుకుంటే ఇట్లా డైరెక్ట్ మనకి ఎలాస్టిక్ ఎంత ఉందో అంత చూసుకొని దాన్ని లూజ్ కుట్టుకుంటే సరిపోతుంది అనమాట. ఓపెన్ అయితే ఒక వన్ ఇంచ్ అంత వదులుకొని ఓపెన్ని కుట్టుకొని ఎలాస్టిక్ ఎక్కించుకొని దాన్ని కూడా ఫినిష్ చేస్తే సరిపోతుంది అంతే. ఇట్లయితే వచ్చింది చూడండి. మనకి ముందు వైపు ఏంటంటే కొంచెం డౌన్ ఉంటుంది అనమాట. ఇప్పుడు మనం నడుము లూజ్ చూసుకుంటామో దానికి ఒక నాలుగు ఇంచులు తగ్గించుకొని పెట్టుకోండి సరిపోతుంది. నాలుగు ఇంచులు, మూడు ఇంచులు, ఐదు ఇంచులు ఇష్టము. టైట్ ఉండొద్దు అనుకుంటే కొంచెం మూడు ఇంచులు, నాలుగు ఇంచులు అట్లా పెట్టుకొని, టైట్ కావాలనుకుంటే ఐదు ఇంచులు అట్లా మినిమం ఐదు ఇంచులు, అంతకంటే ఎక్కువ వద్దు, మరి నడుము బిగించిద్ది. ఇదైతే నేను ఇట్లా ఎక్కిస్తున్నాను అనమాట. మంచిగా చూసుకొని అయితే పినిస్ పెట్టి ఎక్కియాలన్నమాట నీట్గా ఇట్లా చూడండి. మనం వన్ ఇంచు గ్యాప్ వదులుకున్నాం కదా, గ్యాప్ నుంచి తొడగాలన్నమాట ఇట్లా చూసిరా. పెద్ద పిల్లలైతే కంపల్సరీ ఫోర్టీన్ తీసుకోండి కిస్తా పాటు. మళ్ళీ మనం నడుము లూజ్ అయితే అది కిస్తా సైజునే పెట్టుకోవాలన్నమాట. పెట్టుకొని దానికి టూ ఇంచ్ యాడ్ చేసుకోవాలి. చూసిరా ఇట్లయితే ఉందన్నమాట. ఇట్లయితే మనము ఇందాక వదులుకున్నాం కదా, దాన్ని అయితే ఇట్లా కుట్టుకుంటే సరిపోతుంది అనమాట. చూసారా ఇట్లా దాన్ని మూసి అంటే కుట్టుకోవడం అనమాట. ఇంకా దాన్ని మూసేసినాం అనుకోండి ఇట్లా నీట్గా వస్తుంది అనమాట. వేసుకుంటే వీలుంటే ఇంకో కుట్టు కొంచెం బిగించుకొని వేసుకుంటే సరిపోతుంది అనమాట. చూడండి, కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని టాప్ కూడా నేను స్టిచ్చింగ్ పెట్టిన అనమాట. ఇట్లయితే ఉంది.